స్తుతులకు పాత్రుడవైన తండ్రి, స్తుతి సింహాసనసీనుడవైన దేవ, నిత్యము 24 పెద్దలతో, కోటాను కోట్ల దేవదూతలతో, సెరాపులతో, కెరూబులతో నిత్యము పరిశుద్ధుడు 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 అంటూ గాన ప్రతిగానములు అందుకుంటూ ఉన్న యేసయ్య, నీ నామానికే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. నీవు నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు ప్రభా. తండ్రి, భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్తవు నాయనా, ఈ ఉదయకాల సమయంలో నిన్ను స్తుతిస్తూ నిన్ను మహిమపరుస్తూ ఉన్నాము ప్రభా. అయా, నీ నోటి ఊపిరి చేత అయా నా తండ్రి, ఇదిగో మనుష్యుని సృష్టించుకుని మనుషునికి ఊపిరి పోసిన గొప్ప దేవుడవు, సర్వ సృష్టిని నీ మాట చేత సృష్టించిన సృష్టికర్తవు తండ్రి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో అయా నిన్ను స్తుతిస్తూ నిన్ను మహిమపరుస్తూ ఉన్నాం ప్రభా. అయా, నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క ఉపకారమును బట్టి, అయా నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క మేలును బట్టి అయా నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. అయా, నీవు నమ్మదగిన దేవుడవు, నీవు నమ్మకమైన దేవుడవు తండ్రి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రభా, అయా నీ పాదముల చెంతకు మేము వస్తూ ఉండగా తండ్రి, ఇదిగో నా ప్రభా, మమ్మల్ని మీరు కనికరించండి, నీ దయను మా మీద ఉంచండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో, ఇదిగో ఈ రోజంతా కూడా ప్రభా మమ్మల్ని నీ రెక్కల కింద భద్రపరిచి కాచి కాపాడండి. ఈ రోజంతా కూడా ప్రభా నీ శ్రేష్టమైన దీవెనలు, నీ శ్రేష్టమైన ఆశీర్వాదములు మా పైన ఉంచండి. అయా మేము అయా నా తండ్రి, ఇదిగో ఉదయకాల సమయంలో అయా బయటికి వెళ్తూ ఉన్నా, లోపలికి వస్తూ ఉన్నా అయా నీ కనుదృష్టి మా మీద ఉంచండి. ప్రయాణ కాలములో నైనా నీ కనుదృష్టి మా మీద ఉంచండి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ సన్నిధి, నీ సమాధానము, నీ ఆత్మ అభిషేకము చేత అయా మేము అయా నా తండ్రి ముందలకి సాగులాగన నీ కృప చూపించండి. పరిశుద్ధాత్ముడా, అయా నా తండ్రి, ఇదిగో నా ప్రభా, ఈ రోజున మా చేతిని మీరు పట్టుకోండి. మేము చేయవలసిన ప్రతి ఒక్క పనిలోనూ మీరు సహాయము చేయండి. మేము ఎవరి దగ్గర మోసపోకుండా ఉండులాగున మీరు సహాయము చేయండి. అయా మాకు మంచి ఆరోగ్యాలను మీరు దయచేయండి. మా పిల్లల జీవితంలో గొప్ప అద్భుతాలను మీరు జరిగించండి. అయా మేము చేస్తున్న ప్రతి ఒక్క పనిలోనూ నీ యొక్క ఆయా జ్ఞానమును మాకు ఇచ్చి ముందరకు మీరు నడిపించండి. మేము అయా నా తండ్రి, ఇదిగో నా ప్రభా, అయా ప్రతి ఒక్క విషయంలోనూ నేను స్తుతించడానికి అయా నీ కృపను మాకు మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాము ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్నవాటిగా చేయగలిగిన దేవుడవు తండ్రి. అయా ఇదిగో మా యొక్క తలంపులను ప్రభా నీ తలంపుల వలె మీరు మార్చండి. మా యొక్క ఆలోచనలను ప్రభా నీ యొక్క ఆలోచనల వలె మీరు మార్చండి. పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, మా చేతులను నీ చేతుల వలె మీరు మార్చండి. మా కాళ్లను నీ కాళ్ళ వలె మార్చండి. ప్రతి ఒక్క విషయంలోనూ అయా నీ వలె నా తండ్రి ఇదిగో రూపాంతరపరచబడులాగున మాకు మీరు సహాయము చేయండి. పరిశుద్ధాత్మ తండ్రి, మాలో ఉన్న అజ్ఞానమును మీరు తొలగించండి. మంచి జ్ఞానము చేత మమ్మల్ని మీరు నింపండి.
మా జీవితంలో గొప్ప కార్యములు, గొప్ప అద్భుతములు మీరు జరిగించండి. పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో మేము చేస్తున్న ప్రతి ఒక్క పాపములను మీరు కడిగివేయండి. మమ్మల్ని నీ యొక్క రక్తము చేత శుభ్రపరచండి, శుద్ధి చేయండి. ఈ ఉదయకాల సమయంలో నీ యొక్క దూతల సంచారము మా కుటుంబాలలో దిగులాగున మీరు సహాయము చేయండి. పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నాయనా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, ఈ ఉదయకాల సమయము మాతో మీరు మాట్లాడండి. నీ స్వరం వినులాగున మీరు మాకు సహాయము చేయండి. పరిశుద్ధాత్మ తండ్రి, మేము ఏ విషయంలో అయితే నిన్ను దుఃఖపరుస్తూ ఉన్నామో, మేము ఏ విషయంలో అయితే నిన్ను గాయపరుస్తూ ఉన్నామో, ఏ విషయంలో అయితే నీ మాట వినకుండా అయా నా తండ్రి, ఇదిగో నా ప్రభా, అయా నీకు వ్యతిరేకంగా మేము జీవిస్తూ ఉన్నాము, ఆ విషయంలో ప్రభా మమ్మల్ని మీరు సరిచేయండి. మమ్మల్ని అయా నా తండ్రి, ఇదిగో నా ప్రభా, అయా మేము ఎక్కడైతే తప్పిపోయామో ఆ విషయంలో మరలా మేము సరిచేసుకునేలాగున మాకు తగిన జ్ఞానమును వివేచనను మాకు మీరు దయచేయండి. అపవాది మమ్మల్ని ఎక్కడ శోధిస్తూ ఉన్నదో అయా పరిశుద్ధాత్మ తండ్రి ఏ విషయంలో శోధిస్తూ ఉన్నదో ఆ విషయంలో అయా పరిశుద్ధాత్మ తండ్రి తగిన జ్ఞానమునిచ్చి అపవాదిని ఎదిరించడానికి కావాల్సిన శక్తిని, బలాన్ని మాకు మీరు దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, అయా నీ నామానికి మహిమ తీసుకుని వచ్చే బిడ్డలుగా అయా ఈ ఉదయకాల సమయంలో తగిన జ్ఞానము చేత మమ్మల్ని మీరు అభిషేకించండి. నీ యొక్క ఆత్మ అభిషేకము మాలో జరుగులాగున మీరు సహాయము చేయండి. I want వందల్ అల్వరషికా అదల్ రుమా హల్వరషి అందల్ రుమా హల్వరషి. నీ యొక్క కృప, నీ యొక్క దయ, నీ యొక్క వాత్సల్యత మాకు తోడుగా ఉంచండి. అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, I వీకాంగదల్ రుమా హల్వరషి అందల్ రుమా హల్వరషి I వీకింగిదల్ రుమా హల్వరషి. అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, అనేకులు ప్రభా ఈ రోజున నాయన అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, ఐ వీకంగదల్ రుక్మ హిందుల్ రుమా హల్వరషి లియా అంగదుల్ రుకిల్ రుమా హల్వరషి. అయా నీ యొక్క అయా వాక్యము సెలవిస్తా ఉంది, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు అని కీర్తనలు అయా 55వ అధ్యాయం 22వ వాక్యంలో సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో మా యావత్తు భారమును ప్రభా అయా నీ మీద వేస్తూ ఉన్నాము ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, మా ఉద్యోగ భారమును అయా నీ మీద వేస్తూ ఉన్నాము. అయా నా తండ్రి, ఇదిగో నా ప్రభా, అయా నీ బిడ్డలు అయా మన తండ్రి, ఇదిగో నా ప్రభా, ఎవరికైతే ఉద్యోగాలు రాలేదో ఆ ఉద్యోగ భారమును ప్రభా అయా నీ మీద వేస్తూ ఉన్నాం. అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఎవరికైతే వివాహాలు కాలేదో ఆ వివాహాలు అయా నా తండ్రి ఇదిగో జరగవలసిన భారమును ప్రభా అయా నా తండ్రి జరిపించవలసిన భారమును అయా నీ మీద వేస్తూ ఉన్నాం. అయా పరిశుద్ధాత్మ తండ్రి, ఇదిగో నా ప్రభా, ఇంకా అయా మరి నా తండ్రి ఇదిగో ఎవరి జీవితంలో అయితే ప్రభా అయా ఇంకా గర్భఫలాలు తెరవబడలేదో వారి నాయన వారి విషయంలో నాయన అయా మీరు నా తండ్రి ఇదిగో నా ప్రభా కలగ చేసుకుని ప్రభా అయా వారి జీవితాల్లో అద్భుత కార్యములను మీరు జరిగించండి. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా, ఎవరైతే గృహాలు కట్టుకోలేదో ప్రభా అయా వారి జీవితాల్లో గొప్ప కార్యములు మీరు జరిగించండి. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా, అయా నువ్వు గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారిమైన దేవుడవు ప్రభా. అయా నాయన ఇదిగో నా ప్రభా, అనేకులు నా తండ్రి ఇదిగో నా ప్రభా అయా రోగగ్రస్తులై మరి నా తండ్రి ఇదిగో నా ప్రభా అయా హాస్పిటల్కు నా తండ్రి ఇదిగో నా ప్రభా వెళుతూ అయా మన తండ్రి ఇదిగో నా ప్రభా ఎంతగానో ఇబ్బందులు పడుతూ ఉండగా ప్రభా అయా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. అయా స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడో ప్రభా. అయా మరి నా తండ్రి ఇదిగో నా ప్రభా అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీరు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యము కలుగ చేయను కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేసినట్లు గంతులు వేయుదురు అని మలాకీ 4వ అధ్యాయము 2వ వచనంలో ప్రభా అయా నీ యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది ప్రభా. నిజమే నాయన. అయా నా తండ్రి ఇదిగో నా ప్రభా నిన్ను ఆశ్రయించిన వారు ప్రభా చక్కటి ఆరోగ్యముతో ఉంటారు ప్రభా. అయా నిన్ను ఆశ్రయించిన వారు నాయన అయా నా తండ్రి ఇదిగో లేగదూడ గంతులు వేస్తున్నట్లు గంతులు వేస్తారు అని ప్రభా. అయా నీ రెక్కల నీడను ప్రభా అయా చక్కటి ఆరోగ్యము ఉంటుంది అని ప్రభా అయా నీ యొక్క వాక్య లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి నాయన. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా నీ బిడ్డలకు నాయన అయా మంచి ఆరోగ్యాలను ప్రభా అయా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభా, ఎవరైతే నా తండ్రి హాస్పిటల్లో ఉన్నారో ప్రభా, ఎవరైతే బలహీనతతో ఉన్నారో ప్రభా, ఎవరైతే రోగగ్రస్తులైన తండ్రి ఇదిగో నా ప్రభా అయా నా తండ్రి ఇదిగో నా ప్రభా వేలకు వేలు నా తండ్రి హాస్పిటల్లో ఖర్చు పెడుతూ ఉన్నారో అయా ప్రతి ఒక్క బలహీనతను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా కిడ్నీల వ్యాధి నుంచి స్వస్థపరచండి ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి జీర్ణాశయ సంబంధమైన వ్యాధుల నుంచి మీరు స్వస్థపరచండి. అయా కీళ్ళ బలహీనత నుంచి స్వస్థపరచండి. అయా నా తండ్రి ఇదిగో నా ప్రభా తల సంబంధమైన బాధల నుంచి స్వస్థపరచండి. అయా గుండె బలహీనత నుంచి స్వస్థపరచండి ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఎముకలు, మూలుగులు, నరాలు, కండరాలు ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టి స్వస్థపరచండి. అనారోగ్యాన్ని కలుగజేస్తున్న ప్రతి విధమైన దురాత్మ శక్తుల యొక్క ప్రభావాన్ని లయపరిచి అయా నీ బిడ్డలకు నాయన అయా మంచి ఆరోగ్యాలను మీరు కలగచేసి అయా మంచి స్వస్థతను, విడుదలను ప్రభా వారికి మీరు కలగ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడవు ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా నీ బిడ్డల జీవితంలో ప్రభా అయా మరి నా తండ్రి ఇదిగో నా ప్రభా గొప్ప కార్యములను కలగచేసే గొప్ప దేవుడవు తండ్రి. అయా ఐగుప్తీయులకు వచ్చిన ఏ తెగులు కూడా మీకు రాదు అని చెప్పేసి నువ్వు సెలవిచ్చిన దేవుడో ప్రభా. అయా స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడో తండ్రి. అయా నీ బిడ్డలకు నాయన అయా మంచి ఆరోగ్యాన్ని ప్రభా అయా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా నా తండ్రి ఇదిగో నా ప్రభా అయా నా తండ్రి అయా వృద్ధులకు స్వస్థతనివ్వండి ప్రభా, దైవ సేవకులకు స్వస్థతనివ్వండి ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా అయా రికాందల్ రుమాహల్ వరషాందల్ రుమాహల్ వరషి అయా నీ బిడ్డలకు నాయన అయా మంచి జ్ఞానము ఉండాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. అయా మా నాయన ఇదిగోన ప్రభా అవి కంగద్దలు రుమాహల్ వర్ష జ్ఞానాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగోన ప్రభా అయా బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు నాయన అయా నా తండ్రి ఇదిగోన ప్రభా ఆయన యందు గుప్తములై ఉన్నాయి అని ప్రభా కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో సెలవిస్తున్నది ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగోన ప్రభా అయా పరిశుద్ధాత్ముడా అయా నీ బిడ్డలకు నా తండ్రి మంచి జ్ఞానమును ప్రభా అయా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. అయా మంచి జ్ఞానము చేత ప్రభా అయా నీ బిడ్డలను నా తండ్రి ఇదిగో మీరు అభిషేకించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. యేసయ్యా అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా అయా వాళ్ళు ఎక్కడా కూడా మోసపోకుండా ప్రభా అయా నీ బిడ్డల మీద ప్రభా అయా నీ కనుదృష్టి ఉంచిన తండ్రి ఇదిగో నా ప్రభా అయా వారికి మంచి జ్ఞానము చేత నా తండ్రి వారిని మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. చిన్న పిల్లలకు మంచి జ్ఞానమును చదువులో మీరు దయచేయండి అయ్యా. అయా ఉద్యోగాల కోసం నా తండ్రి ఇదిగో నా ప్రభా ఎవరైతే అయా నా తండ్రి ఇదిగో నా ప్రభా అయా మరి నా తండ్రి చదువుకుంటూ ఉన్నారు వారికి మంచి జ్ఞానం ఇచ్చిన తండ్రి ఉద్యోగాల విషయంలోనైనా అయా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా మరి నా తండ్రి అయా నిన్ను ఆశ్రయించిన వారు ప్రభా అయా మంచి జ్ఞానం పొందుకుంటారు ప్రభా. అయా ఈ రోజున ప్రభా అయా యవనస్తులకు మంచి జ్ఞానమును మీరు దయచేయండి ప్రభా. అయా మరి నా తండ్రి సాతాను యొక్క కుతంత్రాలలో వాళ్ళు పడి ప్రభా అయా పబ్బుల్లో క్లబ్బుల్లో గడుపుతూ ఉన్నారు ప్రభా. అయా మరి నా తండ్రి అదే జ్ఞానము అనుకుంటూ ఉన్నారు, సినిమాలో చూడటంలో ప్రభా జ్ఞానం ఉన్నది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారయ్యా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా త్రాగుడు త్రాగుతున్న తండ్రి ఇదిగో నా ప్రభా అది ఒక వ్యసనముగా మార్చబడిన తండ్రి ఇదిగో నా ప్రభా అయా వాళ్ళు నశించిపోతూ ఉన్నారు ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి వ్యభిచారంలో యవనస్తులైన బిడ్డలను తండ్రి నశించిపోతూ ఉన్నారు ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా నా తండ్రి ఇదిగో నీ బిడ్డలకు తగిన జ్ఞానమును మీరు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. అయా ఈ లోకంలో ఉన్నదంతయో శరీరాశియో నేత్రాశియో జీవపడమని తెలుసుకోవాలి నాయన. అయా వారి డబ్బును బట్టి వారు అతిశయిస్తూ దానిలో జ్ఞానం ఉన్నది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారయ్యా. వారి అందాన్ని బట్టి అతిశయిస్తూ దానిలో నాయన ఇదిగో నా ప్రభా అయా మరి నా తన జ్ఞానమున్నది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు ప్రభా. అయా మరి నా తండ్రి వారికి ఉన్న స్కిల్స్ని బట్టి అతిశయిస్తున్న తండ్రి ఇదిగో నా ప్రభా వారు అహంకారయుక్తముగా నా తండ్రి ఇదిగో ప్రవర్తిస్తూ ఉన్నారు ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అవేవి కాదు కానీ ప్రభా అయా మరి నా తండ్రి నిన్ను ఆశ్రయించి అయా నా తండ్రి నీ యొక్క శిలువ రక్తంతో వారి యొక్క పాపములు కడుక్కోవటం మాత్రమే నాయన. అయా మరి నా తండ్రి సరైన జ్ఞానము అని చెప్పేసి నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరు తెలియపరచండి నాయన. అయా పరిశుద్ధాత్మ తండ్రి ఇదిగో నా ప్రభా అయా నీ దగ్గరకు వచ్చిన తండ్రి నీ రెక్కల నీడను ఆశ్రయించడము సరైన జ్ఞానము అని చెప్పేసి ప్రభా అయా ప్రతి ఒక్కరు తెలుసుకునేలాగున నాయన అయా మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. అయ్యా, ఈ లోకంలో నా తండ్రి ఇదిగో నా ప్రభా, ఏదైతే గొప్పది, ఏదైతే నా తండ్రి మేము సాధించాము అనుకుంటున్నారో అదంతా శూన్యమేనని నాయన అయా నీ జనులు అయా తెలుసుకునేలాగాను మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా పరిశుద్ధాత్మ తండ్రి, అయా అంగ్వల్ రిమెహిల్ వరష్ ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రభా, అయా నాయనా ఇదిగో నా ప్రభ నీ రెక్కల చెంతకు ప్రభా, అయా నీ బిడ్డలు పరుగు పరుగున రావాలి నాయన. అయా మీరు సహాయం చేయండి, అయా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. I want మందల్ రుమా హల్వరష్ హల్వరష్ అందల్ రుమా హల్వరష్. అయా నీ బిడ్డలు నా తండ్రి ఇదిగో నా ప్రభా, I we కాంగ దల్ రుక్ మహేందల్ రుమా హల్వరష్ I వేల్ రుక్ హెద్దల్ రుమా హల్వరష్ I want మందల్ రుమా హల్వరష్ మాందల్ రాందల్ రబ్లా హద్దల్ రుకేదల్ రుక్ మహేందల్ రుమా హల్వరష్ అల్కర కాంగల్ రుమా హల్వరష్ మాందల్ రాందల్ రబ్లా హద్దల్ రుకేదల్ రుక్ మహేందల్ రుమా హల్వరష్ I వేల్ రుకెల్ రుమా హల్వరష్ అందల్ రాందల్ రబ్లా హద్దల్ రుకేదల్ రుక్ మహేందల్ రుమా హల్వరష్.